హలో అండి, నమస్తే. Welcome to Kotha Bangaru Lokam. ఇవాళ నేను ముకుందా జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్కి వచ్చానండి. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ జుమ్కా కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. ముకుందా జ్యువెలర్స్లో ఆషాఢం ఆఫర్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఫ్లాట్ 20% ఆఫ్ అండ్ వేస్టేజ్ ఇస్తూ ఉన్నారు. జనరల్గానే 2 to 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయి. ఇప్పుడున్న ఈ ఆఫర్లో తీసుకుంటే ఇవాళ మీరు చూస్తున్న జుమ్కా కలెక్షన్స్ అన్నీ ఓన్లీ 9.6% వేస్టేజ్కే తీసుకోవచ్చు విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ అండి. ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ ఆఫర్ అండి. మనకు జూన్ 14th నుంచి 22nd వరకు మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. సో మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్కి విజిట్ చేసైన కలెక్షన్స్ని చూడొచ్చు, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. సో ముకుందా జ్యువెలర్స్ అన్ని బ్రాంచెస్లో కూడా ఆఫర్ అనేది రన్ అవుతూ ఉంది. సో ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ అయితే Mukunda jewellers Chandanagar branch store view చూపిస్తూ ఉన్నానండి. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారట. సో మనకు మెయిన్ రోడ్ మీదనే కేఎల్ఎం ఫ్యాషన్ మాల్కి పక్కనే ఉన్న బిల్డింగ్లో 4th ఫ్లోర్లో ముకుందా జ్యువెలర్స్ లొకేట్ అయి ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ ఉంటుంది అండ్ that lowest వేస్టేజ్లో ఉంటుంది. ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే ఎక్స్ట్రా 20% ఆఫ్ కూడా అవుతుందండి. జుమ్కా కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో కొంచెం హెవీ లుక్లో కనిపించేలాగా కావాలి అనుకుంటే బెస్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది 11.29 గ్రామ్స్ ఉందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ 10.9 గ్రామ్స్కి ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి మోడల్ అయితే అవైలబుల్ ఉంది. That without god motifs వస్తుందండి. చాలామంది వితౌట్ గాడ్ మోటివ్స్ కొంచెం హెవీ లుక్లో ఉండేటువంటి మోడల్స్ని కూడా షేర్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. ఈవెన్ సింపుల్ లుక్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. ఇది మనకు నక్షి స్టైల్లో వచ్చేసిందండి. 7.82 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సింపుల్గా 7.3 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి జుమ్కాస్ అనమాట. ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతాయండి. లైక్ స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకు కావచ్చు, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా కూడా సెట్ అవుతాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లక్ష్మీదేవి అలాగే బీడ్స్ కాంబినేషన్లో ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ స్టడ్ వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో డిజైన్ చేశారు. 9.895 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో ఎంతో గ్రాండ్గా కనిపిస్తూ ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. 10.56 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో మనకు గ్లాసీ ఫినిషింగ్లో సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుంది. అండ్ సేమ్ కైండ్ ఆఫ్ ఫినిషింగ్లో మీకు హారం నెక్లెసెస్ లాగా సెట్ వైజ్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. యాంటిక్ స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. రూబీ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ పోటా స్టోన్స్ కూడా ఎలివేట్ అయ్యాయి. ఈ కలెక్షన్ అంతా కూడా చందానగర్ బ్రాంచ్లో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సేమ్ కలెక్షన్ మోస్ట్లీ అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్లో మీకు నచ్చిన డిజైన్ లేకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఈ పర్టికులర్ డిజైన్ని చూపిస్తే మీకు ఏ బ్రాంచ్లో అవైలబుల్ ఉందో ఆ బ్రాంచ్ నుంచి తెప్పించి కూడా చూపిస్తారు. మీరు డైరెక్ట్గా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా HUID హాల్మార్క్తో వస్తాయి. 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి.
అండ్ ఎల్లో గోల్డ్లో లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే 9.63 గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్ ఉంది. అలాగే ఇంకా తక్కువ వెయిట్లో సింపుల్ లుక్లో కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. 6.23 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అనమాట. చిన్న చిన్న బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. And that too gold cap finishing కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే ముకుంద జ్యువెలర్స్లో జనరల్గానే మనకు 2 నుంచి 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆఫర్లో తీసుకుంటే మనకు 12% పడేటువంటి ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఓన్లీ 9.6%కే వస్తాయండి. సో ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్న డిజైన్స్ అన్నీ 12% వేస్టేజ్లో ఉండేవి. సో ఇప్పుడున్న ఆఫర్లో జూన్ 14th నుంచి 22nd లోపల కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే 9.6% వేస్టేజ్కి తీసుకోవచ్చు. అలాగే స్టోన్ వాల్యూ మీద and beads and pearl value మీద ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా 65% రిటర్న్ వాల్యూ వస్తుందండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు లక్ష్మీదేవితో నక్షీ పాలిష్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. మిడిల్లో పికాక్ డిజైన్ వచ్చేసింది అండ్ పోటా స్టోన్స్ ఇచ్చారండి. స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు మంచి డిజైన్. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు సింపుల్ లుక్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో మనకు రూబీ బీ డ్రాప్స్ అయితే వచ్చేసాయి. 7.11 grams of gold weight ఉందండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని కూడా తెలియజేస్తారు. Online shopping facility, video call support కూడా ఉంటుంది. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. ఇవే కాదు, స్టోర్ నుండి మీరు ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకున్నా కూడా వీడియో కాల్ త్రూ విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ డీప్ నక్షీ కార్వింగ్లో రూబీ స్టోన్స్ అండ్ పోటా స్టోన్ కాంబినేషన్లో హైలైట్ అయిందండి. 8.86 grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు డబల్ జుమ్కా స్టైల్లో వచ్చేసింది. హెవీ లుక్లో లైట్ వెయిట్ మోడల్ అండి. సో బీడ్ డ్రాప్స్తో పాటు మువ్వల డ్రాప్స్ అండ్ పోటా స్టోన్స్ వచ్చాయి. వెయిట్ వైజ్ చూసుకుంటే 10.995 grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు ఎల్లో గోల్డ్లోనే సింపుల్గా యాంటిక్ టచ్ అనేది ఇచ్చారండి. సో కెంపు పచ్చ స్టోన్స్ వచ్చాయి. అలాగే బిగ్ సైజ్లో అండ్ స్మాల్ సైజ్లో మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. 10.79 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ డీప్ నక్షీ కార్వింగ్లో వచ్చేసిందండి. అందులోనూ మనకు స్టోన్స్ వచ్చేప్పటికి ఓన్లీ పోటా స్టోన్స్ యూజ్ చేశారు, without god motifs. Crystal drops with gold cap అయితే ఇచ్చారండి. 11.27 గ్రామ్స్ ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ మనకు యాంటిక్ పాలిష్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది. విత్ పికోక్ డిజైన్ జుమ్కా అంతా కూడా హైలైట్ అవుతుందండి. ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటా స్టోన్స్ యూజ్ చేస్తూ డిజైన్ చేశారు. వెయిట్ వచ్చేప్పటికి 13.748 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు యాంటిక్ స్టైల్లో వన్ మోర్ డిజైన్ అనమాట. మువ్వల డ్రాప్స్తో డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. స్టడ్ లక్ష్మీదేవితో ఇచ్చారు. అలాగే పోటా స్టోన్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వచ్చేసి 14.65 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ డిజైన్ మనకు గ్లాసీ ఫినిషింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. యాంటిక్ స్టైల్లో ఉంటుంది. రూబీ ఎమరల్డ్ స్టోన్స్తో పాటు pearl drop with gold cap అయితే ఇంక్లూడ్ చేశారు. మిడిల్లో పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారు. 10.6 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. స్టడ్ కూడా టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్తో వచ్చేసింది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ డీప్ నక్షీ కార్వింగ్ అండి. ఈ కలెక్షన్ అంతా కూడా నార్మల్ డేస్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే 12% వేస్టేజ్ పడుతుందండి. బట్ ఇప్పుడున్నటువంటి ఈ ఆఫర్ ఆషాఢం ఆఫర్లో తీసుకుంటే మనకు ఓన్లీ 9.6% వేస్టేజ్కే తీసుకోవచ్చు. లోయెస్ట్ వేస్టేజ్లో కూడా బెస్ట్ ఆఫర్ అనేది రన్ అవుతూ ఉందండి. సో ఈ టైంలో ఎవరైనా జుమ్కా కలెక్షన్స్ పర్చేస్ చేయాలి అనుకుంటే మాత్రం ఇవాళ చూస్తున్న డిజైన్స్లో ఏదైనా మోడల్ నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఈ ఆఫర్ ఓన్లీ జూన్ 14th నుంచి 22nd వరకు మాత్రమే ఉంటుంది. అన్ని బ్రాంచెస్లో కూడా రన్ అవుతూ ఉందండి ముకుందా జ్యువెలర్స్. సో హైదరాబాద్లో వచ్చేప్పటికి కూకట్పల్లి, కొత్తపేట్, అలాగే సోమాజిగూడ, సుచిత్ర మరియు చందానగర్ బ్రాంచెస్లో, అదేవిధంగా హన్మకొండ అండ్ ఖమ్మం బ్రాంచెస్లో కూడా ఆఫర్ అనేది రన్ అవుతుంది. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ చేసి మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇది డబల్ స్టెప్ మోడల్లో డీప్ నక్షీ కార్వింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో కూడా మనకు బీడ్స్కి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ వచ్చిందండి. 10.43 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ డీప్ నక్షీ కార్వింగ్లో వన్ మోర్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇందులో మనకు పర్ల్స్ అలాగే బీడ్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ జుమ్కా లక్ష్మీదేవితో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు 11.52 గ్రామ్స్లో. నెక్స్ట్ మోడల్ అండి. సో హెవీ లుక్లో కనిపించేలాగా డిజైన్ చేసిన యాంటిక్ జుమ్కాస్ అనమాట. ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటాస్ వచ్చాయి. ఎంటైర్ జుమ్కా అలాగే స్టడ్ అంతా కూడా మనకు పికాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. 15.011 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి యాంటిక్ స్టైల్లో. సో ఈ డిజైన్లో మనకు పోటా స్టోన్స్తో పాటు ఆనెక్స్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. అండ్ అలాగే మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు ఇది కూడా ఒక మంచి డిజైన్. అండ్ 13.158 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో పచ్చి వర్క్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. శాంపిల్గా ఒక డిజైన్ అయితే ఇక్కడ నేను షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ మోడల్ వచ్చేప్పటికి 18.42 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. పర్ల్స్ అండ్ బీడ్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి కొంచెం హెవీగా బిగ్ సైజ్ జుమ్కాస్లో చూస్తూ ఉంటే ఇలా మనకు చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. శాంపిల్గా ఒక డిజైన్ ఇక్కడ నేను షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ మోడల్ వచ్చేప్పటికి 25.38 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. జుమ్కాలో అమ్మవారిని అలాగే స్టడ్లో ఫ్లవర్ డిజైన్ని హైలైట్ చేస్తూ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మ్యాంగో ఫినిషింగ్ మరియు జుమ్కాకి వచ్చేప్పటికి రూబీ ఎమరల్డ్స్ అండ్ సీజెడ్ స్టోన్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి జుమ్కాస్ అనమాట.
వెయిట్ వచ్చేసి 22.96 గ్రామ్స్ ఉందండి. బీడ్స్కి, పర్ల్స్కి, స్టోన్స్కి 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది. సో డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.